व्हाट इज योर प्रोडक्ट मा सो फाइबर एक्सट्रैक्ट जी सिंगल्स्टर में फाइबर में इधर क्या था फाइबर इनटू ही थी इनटू चेंगस्टर అమృతపానీని చక్కెర కేలి పచ్చక తోమండ్ ఆల్ సో ఇదైనా నాలుగు రకాల ఇట్ ఇక్స్ట్రాక్ట్ ఫిబర్స్ అండ్ దిస్ ప్రాజెక్ట్ ఇస్ సపోర్టెడ్ బై DST సే అండ్ దే సెలెక్టెడ్ రావులపాలెం రీజియన్స్ సే అండ్ వి ఐడెంటిఫైడ్ సో ఇన్ దిస్ పార్టిక్యులర్ రీజియన్ దే ఆర్ హవింగ్ యూజ్ కల్టివేషన్స్ ఇట్ అండ్ సో మీరు ఫైబర్ వాడతారు వీరోలేమో చాక్లెట్లు తయారు చేస్తారా నో గుడ్ సర్ వి కండక్టెడ్ ది ఫీల్డ్ టెస్ట్స్ సే అండ్ సో హూ ఇస్ గోయింగ్ టు బై ది ఫైబర్ అమ్మా చెట్లు మనం తీసుకుంటే ఎంత వస్తుంది రైతుకి అదనంగా ఆదాయం నెలకి 1800 kg. So, how much is the value per acre I might get? Uh, 1800 okay. into 1200 rupees. It is a good project for your MBA students.